Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి మనకి ఇక్కడ న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే తెలుసుకుందాం. ఇరవై ఐదు వేలతో మెగా డీఎస్సీ ప్రకటించాలి, లేదంటే నిరుద్యోగులకు రేవంత్ క్షమాపణ చెప్పాలి. ఎనిమిది నెలలు గడిచిన నాలుగు నెలల్లో రెండు లక్షల ఉద్యోగాలు ఎప్పుడు భర్తీ చేస్తారు? మందబలంతో మా గొంతు నొక్కుతారేమో నొక్కుతారేమో కానీ ఆర్టీసీ కార్మికుల హృదయాలను గెలవలేరు. అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద హరీష్ రావు ఫైర్ అంటూ ఇచ్చారనమాట. సో ఇది మనకు నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. ఎన్నికలకు ముందు ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా డీఎస్సీ వేస్తామని రేవంత్ రెడ్డి గద్దెనెక్కిన తర్వాత మర్చిపోయారని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. మెగా డీఎస్సీ ప్రకటించాలని, ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, యూనియన్ను పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. బుధవారం అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలతో కలిసి హరీష్ రావు మాట్లాడారు. ఆర్టీసీ కార్మికుల విషయం సభలో చర్చకు వచ్చినప్పుడు తాము సూటిగా ప్రశ్నలు వేసినప్పటికీ ప్రభుత్వం సమాధానం చెప్పకుండా పారిపోయిందని మండిపడ్డారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పిందో, ఇప్పుడు ఏం చేస్తున్నదో ఆర్టీ ఆర్టీసీ కార్మికులు గమనిస్తున్నారని చెప్పారు. ఫిబ్రవరిలో ఆర్టీసీకి ముఖ్యమంత్రి ఇచ్చిన మూడు వందల కోట్ల రూపాయల చెక్కు డమ్మీ అయింది. దాని సంగతి అడిగితే సమాధానం చెప్పలేదు. మహిళల ఉచిత బస్సులకు సంబంధించి ఏప్రిల్, మే నిధులు ఇవ్వలేదు. ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, ఏరియర్స్ బకాయిలు ఇవ్వాలి, యూనియన్ను పునరుద్ధరించాలని అడిగితే ఒక్కదానికి ప్రభుత్వం సమాధానం చెప్పలేదు. ఆర్టీసీ కార్మికుల ఓట్లతో గెలిచి నేడు వారికి వెన్నుపోటు పొడిచింది అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. అదేవిధంగా నిరుద్యోగుల సమస్య సమస్యపై మాట్లాడే అవకాశం ఇవ్వాలని వాయిదా తీర్మానం కోరితే స్పీకర్ తిరస్కరించారని ఫైర్ అయ్యారు. అధికారంలోకి రాగానే జాబ్ క్యాలెండర్ ఇస్తామని పత్రికల్లో, టీవీల్లో తేదీలతో సహా యాడ్స్ ఇచ్చిందని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసి ఊసర వెల్లులు సైతం సిగ్గుపడుతున్నాయని ఎద్దేవా చేశారు. ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి మాట్లాడుతూ తమ నియోజకవర్గాలకు చెందిన ఆర్టీసీ కార్మికుల సమస్యలపై మాట్లాడేందుకు అవకాశం ఇవ్వలేదని మండిపడ్డారు. తక్షణమే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, నిరుద్యోగులపై లాఠీచార్జీ చేసిన పోలీసులపై చర్యలు తీసుకోవాలి, మెగా డిఎస్సియా దగా డిఎస్సియా అనే ప్లకార్డులు ప్రదర్శించారు.
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు జగదీష్ రెడ్డి, మల్లారెడ్డి, గంగుల కమలాకర్, వేముల ప్రశాంత్ రెడ్డి, సునీత లక్ష్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు అంటిచ్చారు. అదేవిధంగా గ్రూప్ వన్ విషయంలో జీవో యాభై ఐదు రద్దు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా తెచ్చిన జీవో ఇరవై తొమ్మిదితో ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని హరీష్ రావు ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పుడు మెయిన్స్లో ఒకటి ఈస్ట్ యాభై పద్ధతిలో అభ్యర్థును అభ్యర్థులను పిలుస్తున్నారని, ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్ ప్రభుత్వం, ఏపీలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒకటి ఈస్ట్ వంద పద్ధతి పాటించారని గుర్తు చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్కు రెండు వేల పదిహేనులో బీఆర్ఎస్ ప్రభుత్వం సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చి అదనపు ఉద్యోగాలు కల్పించిందని చెప్పారు. అప్పుడు రాని సమస్యలు ఇప్పుడెందుకు వస్తాయని ప్రశ్నించారు అంటూ సో ఈ విధంగా అయితే మనకి ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా డీఎస్సీ ప్రకటించాలి అంటూ సో ఈ విధంగా అయితే మనకైతే రావడం జరిగింది. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. Thank you.